BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టాస్క్ ఫోర్సులో ఘనంగా గణతంత్ర దినోత్సవాలు. ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక టాస్క్ ఫోర్సులో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ జెండా ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ టాస్క్ ఫోర్స్ ఏర్పడిన తర్వాత ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు. ఆపరేషన్ టీమ్స్ ఉత్సాహంగా పనిచేస్తూ స్మగ్లర్లను నిరోధిస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో ఆపరేషన్లను మరింత పటిష్టంగా చేయడానికి కార్యాచరణ రూపొందిస్తున్నట్లు చెప్పారు. తర్వాత ఆయన ఉద్యోగులకు అభినందించిన పత్రాలను అందజేశారు. డీఎస్పీ మురళీధర్ వందన సమర్పణ చేయగా, సిఐ శ్రీనివాస్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు మురళీధర్, చెంచుబాబు, ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డి, సిఐలు శ్రీనివాసులు, సురేష్ కుమార్, ఇంకా ఆర్ఎస్ఐలు, పరిపాలనా విభాగం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎందరో మేధావుల కృషి ఫలితంగా రాజ్యాంగాన్ని రాసుకొని మనకు మనం సమర్పించుకున్న రోజు గణతంత్ర ఈ డెబ్బై ఐదవ గణతంత్ర ఉత్సవాన్ని గురించి మొదటిసారిగా మన ముఖ్య అతిథి ప్రియతమ ఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రిపబ్లిక్ డే యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. ఆర్ఎస్టిఎఫ్ ఫామ్ అయిన తర్వాత ఇది ఎయిత్ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్. ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, పోలీస్ డిపార్ట్మెంట్లోనే సాయుధ దళాలైన మూడు వింగ్స్ నుంచి, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్పస్లో రాష్ట్ర అదేవిధంగా దేశానికి సంబంధించిన ప్రాపర్టీని రక్షించే బాధ్యతలో భాగంగా ఈ ఆర్ఎస్టిఎఫ్ని ఫామ్ చేయడం జరిగింది. దీనికి స్పెషల్ ఎలవెన్సెస్తో పాటు మనకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంది. దానిని నిలబెట్టే క్రమంలో ఇప్పటి వరకు మీరంతా కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేయడం జరిగింది.
ఇక ముందు కూడా మీరు ఈ వింగ్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ చేసి గవర్నమెంట్ మన మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని ఎఫెక్టివ్గా చేస్తారనేసి ఆశిస్తూ ఉన్నాను. నేను కూడా చార్జ్ తీసుకుని ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతూ ఉంది. ఆర్ఎస్టీఎఫ్ అనుమతులకి నాకు కూడా కొత్తదే కాబట్టి ఇంకా దీని గురించి స్టడీ చేస్తూ ఉన్నాం. ఈ మధ్యలో మళ్ళీ ఎలక్షన్స్ ఉండడం వల్ల ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆఫీసర్స్ ట్రాన్స్ఫర్స్ అవుతారా అవరా, అవే పక్షంలో ఇప్పటివరకు మీరు చేస్తున్న ఆపరేషన్స్ని ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలి, ఇంకా దాన్ని ఎఫెక్టివ్గా ఎలా తీసుకెళ్లాలన్న దాంట్లో ప్లానింగ్ చేస్తూ ఉన్నాము. ఇన్ కేస్ ఎలక్షన్స్లో అవుతారు కాబట్టి అదొక పద్ధతి, లేని పక్షంలో ఉన్న ఆఫీసర్స్ వెళ్ళిపోతే మళ్ళీ కొత్త ఆఫీసర్స్ తోటి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంలో కూడా we are planning it. టీమ్స్లో కూడా చాలా మంచి పోటీతత్వం ఉంది. మా టీము బాగా మంచి క్యాచెస్ పట్టుకోవాలి, మంచి ఇన్ఫర్మేషన్స్ తోటి మంచి సక్సెస్ తీసుకురావాలన్న ఈ పోటీతత్వం ఏదైతే ఉందో ఇది విన్ విన్ సిచ్యువేషన్స్లో ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. దానికి సంబంధించి ఆపరేషన్స్ సంబంధించి ఆపరేషన్స్ డిఎస్పి గారు అదేవిధంగా ఆర్ఎస్ తోటి ఇంటరాక్ట్ అవుతా ఉన్నాము. ఇంకా ఎఫెక్టివ్గా మన ఆపరేషన్స్ చేస్తూ అదేవిధంగా ఈ ఆపరేషన్స్లో పట్టుకున్న వ్యక్తుల్ని కానీ దాంట్లో వచ్చిన లీడ్స్ని బేస్ చేసుకుని కేసెస్ ఇంకా ఎఫెక్టివ్గా ఫ్రేమ్ చేయడం, ఫ్రేమ్ చేసిన ప్రతి కేసుని కూడా ఒక లాజికల్ ఎండ్కి తీసుకురావడం. ఎప్పుడైతే కేసు పెట్టి దాంట్లో కన్విక్షన్ తీసుకుని వస్తామో అప్పుడు మాత్రమే ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి భయం అన్నది స్టార్ట్ అవుతుంది. లేకపోయిన పక్షంలో మనం అరెస్ట్ చేస్తాము, సిక్స్టీ డేస్ లోపల నుండి బయటకు వచ్చి వాళ్ళు మళ్ళీ యథావిధిగా వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ ఉండడం వల్ల ఈ ఆర్ఎస్టిఎఫ్ పెట్టిన ముఖ్య ఉద్దేశం అన్నది ఫుల్ఫిల్ కాదు. అల్టిమేట్గా మనం మన వింగ్ని పెట్టడానికి రీజన్ ఏంటన్నది మనం తెలుసుకుని, దానిని అన్ని వేళలా మనం గుర్తు గుర్తుపెట్టుకుని మన వింగ్కి మంచి నేమ్ అండ్ ఫేమ్ తీసుకురావాలనేసి ఆశిస్తూ, ఇంత మంచి వాతావరణంలో ఈ రిపబ్లిక్ డే జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.
Thank you sir, thank you very much sir. తమరి ఆదేశాలు, తమరి సూచనలు పాటిస్తూ ఇదే విధంగా ముందుకు తీసుకుపోతున్నామని తీసుకు.